ఆర్ఆర్ సెంటర్స్ అంటే రెడ్యూస్, చెత్తని తగ్గిద్దాం, అలాగే రీసైకిల్, దాన్ని రీసైకిల్ చేద్దాం, మూడవది రీయూజ్ చేద్దాం. రెడ్యూస్, రీసైకిల్, రీయూజ్ ఆర్ఆర్ఆర్ సెంటర్స్ని ప్రతి మున్సిపల్ కేంద్రంలో కూడా ఖచ్చితంగా పెట్టాలి. సో మీ దగ్గర ఏ వ్యర్థాలు ఉన్నా కూడా ఆ మున్సిపల్ కేంద్రంలో కానీ ఇస్తే మీకు ఎక్నాలజ్మెంట్ ఇచ్చి దానికి వెల కట్టి తిరిగి డబ్బు రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి మనకి రాష్ట్ర ప్రభుత్వం మంచి ఏజెన్సీ పార్ట్నర్షిప్ ఎవరన్నా దొరుకుతారా అని చెప్పి త్వరలో మనకు ఆ పార్ట్నర్షిప్ కూడా ఫైనలైజ్ అవుతుంది. అలాగే మరి గ్రామీణ ప్రాంతాల్లో ఏం చేస్తారని మీకు డౌట్ రావచ్చు. పదివేల జనాభా ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఈ ఆర్ఆర్ఆర్ సెంటర్ పెట్టాలి అన్నది ప్రభుత్వం ఆలోచన. మన జిల్లాకు వచ్చినప్పటికీ పదివేల పైన జనాభా ఉన్న గ్రామ పంచాయతీలు పదకొండు ఉన్నాయి. సో పదకొండు గ్రామ పంచాయతీల్లో ఆర్ఆర్ఆర్ సెంటర్స్ ఈరోజు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆరు అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి మనకి, ఆరు మున్సిపల్ ఏరియాస్, ఆరు మున్సిపల్ ఏరియాస్ మొత్తంగా ఈరోజు మన జిల్లాలో పదిహేడు ఆర్ఆర్ఆర్ సెంటర్స్ ఈరోజు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఆ ఆర్ఆర్ఆర్ సెంటర్స్కి ఈ ఈ వేస్ట్ ఏముందో అదంతా కూడా.